మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దేశంలో అప్పటి నాయకులు నిస్వార్థంగా ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరిని కులాలను మతాలను ప్రాంతాలను అన్ని విధంగా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అందరినీ ఒక సమదృష్టితో సమానత్వాన్ని సాధించాలి అందరినీ సర్వతోముఖాభివృద్ధి వైపు మళ్లించాలని ఒక ఆకాంక్షతోని ఆ రోజు రాజకీయ నాయకులు ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఈ దేశంలో పరిపాలించాలి ఇవాళ ప్రజావేదిక అంటే ఓటు ధార ప్రజల చేత ప్రజల తోరకు ఎన్నుకోబడే ప్రభుత్వాలు ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఈ దేశంలో రావాలి ఒక కట్టుదిట్టమైన రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఏర్పాటు చేసుకోవాలి మనం అందరము రాజ్యాంగానికి లోబడి పరిపాలన కొనసాగించాలి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఈ దేశంలో పనిచేయాలి అందరి కొరకు పనిచేయాలి కొందరి కొరకు కాదు కాబట్టి ఇవాళ ఆ రోజు నాయకులు నిస్వార్థంగా స్వాతంత్రం తెచ్చిపెట్టి రాజ్యాధికారానికి దూరం ఉన్నారు ఇవాళ పార్టీలు వారి ప్రయోజనాల గురించి ప్రజల గురించి కాదు అధ్యక్ష స్వార్థ ప్రయోజనాలకే వారి పార్టీలకు కానీ నేను ఒకరి గురించి అంటలేను అన్ని పార్టీలు కూడా ఆ విధంగానే ప్రయత్నం చేస్తున్నాయి కాబట్టి ఇవాళ అత్యధికంగా ఇలా బీసీలు ఉన్నారు బీసీలకు సరి అయిన ప్రాతినిధ్యం లేదు ఎక్కడైనా ఇవాళ అయినా అసెంబ్లీలు అయినా జిల్లా పరిషత్తులైనా ఎక్కడైనా కూడా చాలా ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఇవాళ బీసీలు కొందరే ఈ ప్రాతినిధ్యానికి రాజ్యాధికారానికి దగ్గరయ్యారు మిగతా కులాలు ఇలా అధ్యక్ష మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులు ఇలా సంచార జాతులు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారు అధ్యక్ష వాళ్ళ యాస వాళ్ళ గోస ఇనే నాతుడే లేడు ఈ రాష్ట్రంలో అయితే ఏమి ఈ దేశంలో అయితే ఏమి అధ్యక్ష తప్పకుండా అధ్యక్ష ఇవాళ సంచార జాతులు ఎలా చూస్తూ ఉన్నారు గంగిరెద్దులలు కానీ పూసలలు కానీ మందులలో కాని దేవల జాతులు కానీ ఇవాళ ఇంకా వాళ్ళు ప్రభుత్వ ఫలాల గుణంగా దూరంగా ఉన్నారు అధ్యక్ష ఇవాళ వారి నిజంగా కూడా చెప్తున్నా స్వాతంత్రం వచ్చే కంటే ముందు ఏ విధంగా ఈ దేశంలో వాళ్ళ స్థితిగతులు ఉన్నాయో ఇవాళ్ళ కూడా అదే విధంగా ఉన్నాయి కాబట్టి ఇవాళ చట్టభద్రతతోని ఆ చిన్న చిన్న కులాలను సంచార జాతులను ప్రజాస్వామ్యం ఎందుకు అధ్యక్ష ప్రజలను ఆదుకోనప్పుడు ఇవాళ ఈ దరిద్రాన్ని ఈ పేదరికాన్ని నిర్మూలించినప్పుడు ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు అర్థమే లేదు అధ్యక్ష తప్పకుండా ఈ యొక్క చిన్న కుల కులాలను ఈ సంచార జాతి కులాలను కులాలనుగుణంగా ఒక చట్టభద్రత ప్రభుత్వాల బాధ్యతగా చట్టభద్రత తీసుకొచ్చి వారిని కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అన్ని విధాల గుంగా ఆ కులాలకు కూడా ప్రాతినిధ్యాలకు కల్పించినప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం అధ్యక్ష ఇవాళ ప్రజాస్వామ్యం మనబడదని చెప్పి కూడా నా యొక్క సొంత అభిప్రాయం అధ్యక్ష తప్పకుండా అన్ని కులాలను ఇవాళ అన్ని కులాలను రాజకీయంగా కూడా తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు అధ్యక్ష అందరం గగ్గోలు పడ్డాం ఆ రోజు తెలంగాణ అన్ని విధాల వివక్షత గురైందని చెప్పిన ఆ రోజు ఇలా తెలంగాణ వస్తే ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా మన తెలంగాణను అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి అధ్యక్ష ఇవాళ అక్కడ ఉన్నుగూడంగా ఉద్యమాలు చేసిర్రు చేయలేదంటందుకు వీళ్ళ కానీ తెలంగాణ లక్ష్యమైంది అధ్యక్ష తెలంగాణ లక్ష్యమైంది అందరినీ సర్వతోముఖాభివృద్ధి వైపు ప్రగతిలో మనందరినీ అన్ని కులాలను అందరినీ కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది ఏ కులం ఏ మతం అనేది కాదు ఎలా అందరిని కూడా సమానంగా చూసినాడే ఈ పార్టీలకు మనగడు ఉంటుంది ఎప్పుడైనా మార్పు రాక తప్పదు అధ్యక్ష ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో మార్పు వస్తూ ఉంటుంది తప్పకుండా మార్పు వస్తుంది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈరోజు నేను కూడా ఇక్కడ మాట్లాడగలుగుతా ఉన్నా అంటే ఒక మార్పు నేను ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నన్ను కూడా చేరదీసి ఇవాళ ఒక రజక కమ్యూనిటీకి చెందిన వాడినైనా నాకొక మాట ఇచ్చి ఇవాళ మీ ముంగల ఈ శాసనసభలో మాట్లాడే అవకాశం ఇచ్చిండు కాబట్టి ఇటువంటి ఆనవాయితీ రావాలి అధ్యక్ష ప్రతి పార్టీలో రావాలి అధ్యక్ష ఒక్కరోజు అధికారంలో ఉంటే విచ్చలవుడే ఒక కుటుంబమే ఈ కుటుంబం ఆ కుటుంబం అంటలేదు అధ్యక్ష అందరికీ ఒక అవకాశం ఇచ్చే ప్రయత్నం పార్టీలు చేయాలి అధ్యక్ష ఇవాళ ఒడ్డెర కమ్మరి కుమ్మరి ఇవాళ వాళ్ళ పరిస్థితి లేని అధ్యక్ష వారితో కూడా అడుగుతున్నా అధ్యక్ష నేను వారు కూడా తప్పకుండా రాజకీయంగా వారం కూడా అవకాశం ఇచ్చే ప్రయత్నం వాళ్ళు చేయాలి అన్ని పార్టీలు చేయాలి అధ్యక్ష